హలో, వంగా గీత గారిని పవన్ కళ్యాణ్ గారు మర్యాదపూర్వకంగా ఒక స్త్రీకి ఇచ్చే గౌరవంతో ఆమెని జనసేన పార్టీలోకి ఆహ్వానించారు. ఎందుకంటే జనసేన పార్టీయే గెలిచే అవకాశాలు ఉన్నాయేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆమెకు ముందుగా ఆమెని ఒక స్త్రీగా ఆమె పోటీగా నిలిచారు కదా, ఓడిపోతే చిన్నబుచ్చుకోకుండా మన పార్టీలోకి ఆహ్వానిస్తే ఆమె సంతోషిస్తారు. ఆమె తెలివితేటలు కూడా వినియోగించి ప్రజలకి సేవ మంచిగా చేస్తారనే అభిప్రాయంతో కూడా ఆహ్వానించారనేది నా అభిప్రాయం. వంగా గీత గారు కూడా బాగా ఆలోచించి జనసేన పార్టీలోకి వెళితేనే బాగుంటుందేమో అనిపిస్తుంది నాకు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.